మేము రెడీగా ఉన్నామండి. We have already identified the wards for females and males with each of ten beds, and even procuring the drugs, the antiviral drugs, whatever are the required antiviral drugs. అవి జనరల్ మెడిసిన్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళ ఇండెంట్ ప్రకారం అవి కూడా తెప్పించి మేము అందుబాటులో ఉంచుతాము. అండ్ ఇప్పటిదాకైతే ఒక కేసు కూడా మన దగ్గర అవ్వలేదు, రిపోర్ట్ అవ్వలేదు. But still, as per the instructions of Honorable Health Minister, as a preparedness, we are ready to take up any cases which are coming up, the monkeypox.
లక్షణాలు అంటే లైక్ చికెన్ పాక్స్ లాగా లిజన్స్ వస్తాయి, స్కిన్ ర్యాష్ వస్తుంది, and fever, body pains, weakness ఇవి వస్తాయి. చికెన్ పాక్స్ కన్నా దీనిలో ర్యాష్ ఏంటంటే ఎక్కువగా ఉంటుంది, లైక్ ఎక్కువ Vesicular lesions అంటే చిన్న చిన్న నీటి బుడగల్లాగా, నీటి పొక్కుల్లాగా చిన్న చిన్న స్కిన్ ర్యాష్ వస్తుంది.
Vesicular rash.
ఎక్కువగా ఉంటాయి చికె కంపేర్ టు చికెన్ పాక్స్. దీంతో ర్యాష్ ఎక్కువగా ఉంటుంది. మైల్డ్ కేసెస్కి వచ్చేసి symptomatic treatment, isolation and symptomatic treatment. Moderate to severe cases hospitalize చేయాల్సి వస్తుంది. వాటికి యాంటీవైరల్ డ్రగ్స్ ఉన్నాయి, వాటికి ఆ డ్రగ్స్తో ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
పిల్లలు పెద్దలు ఏమన్నా సార్?
పిల్లలకు పిల్లలకు కూడా వస్తుంది, ఎక్కువగా వస్తుంది. పెద్దలకు కూడా అందరికీ వస్తుంది ఎక్కువగా.
లక్ష లక్షణాలు ముందే గుర్తించడం ఉందా?
లైక్ లక్షణాలు అంటే అదే లైక్ ర్యాష్, నీటి పొక్కుల్లాగా ర్యాష్ వస్తే వెసికులర్ ర్యాష్ అంటారు. అలా ర్యాష్ వస్తే దాన్ని మనం ట్రావెల్ హిస్టరీ, లైక్ బయట నుంచి వచ్చారు ఎవరన్నా, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, వేరే బయట దేశాల నుంచి వచ్చినప్పుడు మనం సస్పెక్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు అది యూరప్లో, అమెరికాలో అంతా కూడా ఉన్నాయి కేసెస్, స్పొరాడిక్గా ఉన్నాయి. సో అట్లా ట్రావెల్ హిస్టరీ ఉంది, ఇట్లా ర్యాష్ ఉంది, ఫీవర్ ఉందంటే మనం డెఫినెట్గా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఎలిసా టెస్ట్ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకొని ఉన్న పేషెంట్ పేషెంట్ కండిషన్ బట్టి ట్రీట్మెంట్.
వ్యాధి ఎలా వ్యాపిస్తుంది?
స్ప్రెడ్ ఎలా వ్యాపిస్తుందంటే like body to body contact, secretions contact ఇలా వ్యాపిస్తుంది. జస్ట్ లైక్ మన చికెన్ పాక్స్ ఎట్లా స్ప్రెడ్ అవుతుందో అలా స్ప్రెడ్ అవుతుంది, డ్రాప్లెట్స్ దాకా.
ఈ రిపోర్ట్ రానికి ఎంత సమయం తీసుకుంది?
రిపోర్ట్ రావడానికి టూ టు త్రీ డేస్ పడుతుంది. అడల్ట్స్లో యాక్చువల్లీ స్మాల్ పాక్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంటుంది బాగానే. మనకు స్మాల్ పాక్స్ వ్యాక్సినేషన్ ఉంది కాబట్టి ఆ ఇమ్యూనిటీ ఉంటుంది మనకి తీసుకున్న వాళ్ళకి. లేని వాళ్ళకు it's a mild disease. ఎవరన్నా కొద్దిగా లైక్ ఓల్డ్ పీపుల్, ఎక్కువగా immuno compromised, like immuno suppressant drugs మీద ఉన్న, అన్కంట్రోల్డ్ డయాబెటీస్, అట్లా వాళ్ళకి, ఓల్డ్ ఎక్స్ట్రీమ్ ఓల్డ్ పీపుల్కి, అట్లాంటి వాళ్ళకి కొద్దిగా రిస్క్ ఉంటుంది. వాళ్ళకి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి తగు ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రివెంట్ చేయొచ్చు. అరౌండ్ త్రీ పర్సెంట్ ఉంటుంది మోర్టాలిటీ రేట్ ఇది.